సేనాని అన్నప్రసాద కార్యక్రమంలో జనసేన నాయకులు కిషోర్ గునుకుల. నెల్లూరు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ప్రారంభించబడిన పిఆర్ మిత్రమండలి ఆధ్వర్యంలో సేనా పేరుతో ఆహారం అవసరం ఉన్న ప్రదేశాలలో అన్నప్రసాద కార్యక్రమం జనసేనాని ప్రవీణ్ ఆధ్వర్యంలో నెలకి ఒక చోట అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఆత్మకూర్ బస్టాండు వద్ద దాదాపు 300 మంది పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు గునుకుల కిషోర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
యువత చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలని మెసేజ్ ఇస్తూ పిఆర్ మిత్ర మండలి సహకారంతో దాదాపుగా 10 సార్లు అన్నదానం చేసిన పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో సేనాని అన్నదాన ప్రసాదం అని ఎక్కడైతే పేదలకి ఆహార అవకాశం ఉందో, అవసరం ఉందో అక్కడ వీళ్ళంతా కూడా నిలబడుతున్నారు. ఈరోజు కూడా ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర పిఆర్ మిత్ర మండలి సహకారంతో మన ప్రవీణ్, జమీరు, అనిలు మిత్రులందరూ కలిసి దాదాపుగా 300 మందికి అన్నదానం చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిని ముందుకు నడిపిస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ జనసేన పార్టీ కూడా మద్దతుగా నిలవాలని ఈరోజు మనం కోరుకుంటున్నాను. ఈరోజు చేసిన సేవా కార్యక్రమానికి జనసేనని అనుసంధానం చేస్తూ నన్ను ఇక్కడ పిలవడాన్ని ఆస్వాదిస్తూ ఖచ్చితంగా రానున్న రోజుల్లో పేదలకు ఏదైతే సేవ చేయాలన్న సంకల్పం గల పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని ముందుకు నడిపిస్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.